అందరికీ నా ఉదూరు నమస్కారాలు ఈరోజు విశాఖ ఎమ్మెల్సీ స్థానిక ఎమ్మెల్సీలో పోటీ చేద్దామని ఒక దృఢ సంకల్పంతో నేను ఉన్నాను తప్ప నేను వెనక్కి తగ్గలేదు ఎన్డీఏ కూటమి ఇందాకే కనక్రితం హుందాగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు దాన్ని నేను స్వాగతిస్తున్నాను అలాగే ఈవేళ ఎమ్మెల్సీ నామినేషన్ వేయాలంటే పది మంది ఎమ్మెల్సీలు కానీ ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ కార్పొరేట్లు కానీ ప్రపోజ్ చేయాలి ఇది ఎన్డీ కూటమి ప్రపోజ్ ఆడటం అనేది పద్ధతి కాదు ఒక పక్కన వాళ్ళు డ్రాప్ అయిన తర్వాత మళ్ళీ రామ ఇల్లల్ని తీసుకుంటే నా ఫ్రెండ్సే ఉన్నారు పాతి ముప్పై ఫ్రెండ్సే ఉన్నారు సో పది మంది నా సమస్య కాదు కానీ నైతిక మొరాలిటీ ఉండాలి ఆ మొరాలిటీ ప్రకారం అది ధర్మం కాదని చెప్పి ఒక డిసిషన్ తీసుకున్న తర్వాత చంద్రబాబు గారు మనం మళ్ళీ నామినేషన్ వేస్తే డబల్ గేమ్ ఆడారని చెప్పి రేపు మళ్ళీ వైకాపా పార్టీ వాళ్ళు ఇతరులు అనుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంది సో నేను డైరెక్ట్గా బొత్స సత్యనారాయణ గారిని డైరెక్ట్గా ఆయనకే ఫోన్ చేసి డైరెక్ట్గా ఆయన్ని ప్రపోజల్ అడిగాను పది మంది ప్రపోజల్స్ పెట్టమని చెప్పి కోటం జరిగింది ఎందుకంటే నేను ఒక పాఠాత్క వ్యక్తిగా నాకు అన్ని రాజకీయ పార్టీలతో అందరితో నా వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి అంతేకాదు ఎవరితో నా శత్రుత్వం లేదు ఇష్యూ బేస్ మీద నేను మాట్లాడతాను తప్ప వ్యక్తిగతం చూసుకుంటే వెళ్ళలేదు మరి ఈరోజు నాకు వైకాపా వాళ్ళు పది మంది ప్రపోజల్స్ నాకు ఇవ్వాలి వాళ్ళు మేము ఇవ్వలేమని చెప్పి చెప్పారు గెలుపు ఒకటి దళదృష్టం ఒక యుద్ధం చేయాలనేది నా ఫిలాసఫీ అదే చెప్పాను ఆయన ఒకటే చెప్పారు బొత్స సత్యన గారు ఈ పెద్దల సభ ఏకగ్రహంగా అవుతుంది రామ్ మంచిది అన్నారు దయచేసి ఆలోచన విరమించుకోమన్నారు మరి నాకు పది మంది పెట్టి ప్రపోజల్స్ లేవు కాబట్టి నేను ఎన్డీఏ కూటమి సహకారం వద్దనుకుంటాను కాబట్టి నేను ఇక ఇక్కడతో ఈ ఎమ్మెల్సీ పోటీ నుంచి మిత్రుల నేను పోటీ నుంచి వినిపించుకుంటానికి ప్రకటిస్తాను ఓకే థ్యాంక్ యూ